హలో నమస్తే అండి, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు నేను చాలా రోజుల తర్వాత ఇలా మీ ముందుకు వచ్చాను. ఇప్పుడైతే తలకాయ మాంసం అయితే నేను ప్రిపేర్ చేశానండి. తలకాయ మాంసం చాలామంది కూడా అబ్బే అదేంటి బాబా వాసన ఏంటి అదేంటి మేము తినమ్మా తలకాయ మాంసం అని చెప్పేసి ఆ ముక్కలు చూసి గట్టిగా ఉంటాయి అని భయపడి ఎవ్వరు తినరండి. కానీ అటువంటిది ఏమీ లేకుండా అందరూ ఇష్టంగా చక్కగా చపాతీలో కానీ దేంట్లో అయినా తినే విధంగా అయితే నేను తయారు చేసి మీకు చూపిస్తానండి. కానీ ఇదిగోండి, ఇప్పుడైతే వీడియోనైతే నేను అప్లోడ్ చేస్తాను మీకు. నేను దానికంటే ముందు అది ఏ విధంగా కుదిరింది తలకాయ మాంసం నేను చేసింది అని చెప్పేసి నేనే తిని మీకు నేనైతే చేసి చూపిస్తానండి. మీరు ఈ విధంగా తయారు చేయండి. నేను కింద మీకు లాంగ్ వీడియో లింక్ ఇస్తానండి. ఆ లింక్ మీద బటన్ మీద క్లిక్ చేసినట్లయితే తప్పకుండా మీకు లాంగ్ వీడియో వస్తుంది. ఆ లాంగ్ వీడియోని వస్తే చూసి, లాంగ్ వీడియో చూస్తే కదండి మీకు అర్థమవుతుంది. ఎలా ఎలా నేను తింటాను చూపిస్తే మీకు అర్థం కాదు. కాబట్టి లాంగ్ వీడియోని చూసి మీరు కూడా ఏ విధంగా తయారు చేయాలని అనేది నేర్చుకోండి. నేర్చుకొని తయారు చేసుకోండి. స్మెల్ అయితే రాదు, సూపర్ టేస్ట్ ఉంటుంది, ఎవరైనా ఇష్టంగా తింటారు. బా తింటంటే నా తిరిపోతుందండి. అదిగోండి మెదడు అనేది ఒక తలకాయ ఒక మెద ఒక మెదడే ఉంటుంది అంతే కదా. మరి ఆ మెదడైతే మనం అడిగితేనే ఇస్తాడండి మార్కెట్లో, లేకపోతే మెదడు కూడా మీకు ఇవ్వడు, ఉట్టి తలకాయ ఇచ్చి పంపిస్తాడు మీకు. కాబట్టి అడిగి తీసుకోండి. అడిగి తీసుకొని ఈ విధంగా వండుకొని తిన్నట్లయితే సూపర్ టేస్ట్గా ఉంటే తలకాయ మాంసం కర్రీ అయితే రెడీ అండి. ఇప్పుడు దాని టేస్ట్ చూసి ఆహా ఎలా ఉంది, ఓహో ఎలా ఉంది అని నేను చెప్పాల్సిన అవసరమే లేదండి మీకు, అంత బాగుంటుంది. నేను తినక ముందే చెప్పేస్తున్నానండి మీకు, ఎందుకంటే నేను ఆ విధంగా తయారు చేశాను కాబట్టి. మీరు కూడా ఆ విధంగా తయారు చేయాలంటే నా లాంగ్ వీడియోని అయితే చూసి కింద ఉన్న బటన్ అయితే క్లిక్ చేసి తప్పకుండా అయితే మీరైతే తలకాయ మాంసం తయారు చేసుకొని ఈ విధంగా మీరు కూడా అయితే తినండి. సూపర్ టేస్ట్గా ఉండే తలకాయ మాంసం రెడీ అయిపోయిందండి. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు కూడా ఈ విధంగా అయితే తయారు చేసుకోండి. ఇప్పుడు చెప్తున్నానండి, సూపర్ టేస్ట్గా అయితే ఉందండి. తిన్నాను కదా, తినక ముందు చెప్పాను, తిన్నాక అదే మాట, తినక ముందు అదే మాట చెప్తున్నాను నేను. అదిరిపోయే టేస్ట్తో అయితే నేను తయారు చేసి చెప్తానండి. కరెక్ట్గా అన్నీ సరిపోయినాయండి. మసాలాలు కానీ కారం కానీ ఉప్పు కానీ అసలు ఏది అన్నీ కూడా చక్కగా సరిపోయినాయి. ఈ కొలతలతో మీరు చక్కగా చేసుకుంటే ఈ పద్ధతిలో ఏది ముందు వేయాలి ఏది వెనక వేయాలి అని చెప్పి సూపర్ టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇప్పుడు నేను తింటున్నాను కదా, చాలా బాగుంది. మీరైతే నిరభ్యంతరంగా అయితే ఈ వీడియో చూసి మీరు కూడా వండుకోండి. వండుకుంటే చక్కగా ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారండి. ఎందుకంటే స్మెల్ అయితే ఉండదు, స్మెల్ అయితే అసలు ఉండనే ఉండదండి. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది. మీరు హోటల్లో తింటారు కదా, చాలామంది తలకాయ మాంసం హోటల్లో తింటూ ఉంటారు, అది చాలా రేటు కూడా ఉంటుంది. అలా కాకుండా ఇంట్లో అయితే మీరు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, సూపర్ టేస్ట్గా అయితే ఉందండి. ఇదిగోండి ఇప్పుడైతే మనం తయారు చేసుకుందాము. ఇదిగోండి ఉడకపెట్టాను దీన్ని. ఇదిగోండి ఇది బాగా క్లీన్ చేసేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి కొంచెం పసుపు వేసి ఉడకబెట్టానండి. విజిల్స్ ఎన్ని వచ్చినాయంటే ఒక ఫైవ్ విజిల్స్ వరకు వేయించాను. వేయించిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకున్నాను. ఫైవ్ విజిల్స్ వరకు ఉడికించాను. ఇదిగోండి ఒక జార్ తీసుకున్నాను, దాంట్లోకైతే మసాలా ప్రిపేర్ చేసుకుందాం. గసగసాలు ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. అల్లం ఒక ఇంచు వేసుకున్నాను. ఒక పది వెల్లుల్లి రెమ్మలు ఇలా వేసుకున్నాను.
ఇప్పుడైతే మనం తలకాయ మాంసం కర్రీలోకి మసాలాని అయితే మనమైతే ప్రిపేర్ చేసుకుందాం. టేస్టీ టేస్టీగా ఉండే మసాలా ఇది. జాజికాయ ఒక చిన్న భాగం, కాయ కాయ వేయకండి, పగలు కొడితే చిన్న భాగం వస్తుంది కదా, అది వేసుకోండి. ఇవన్నీ వేస్తారు కదా, లవంగాలు ఒక ఆరు ఏడు వరకు వేసుకోండి. అలాగే చెక్కలు చెక్కలు కూడా ఒక రెండు ముక్కల వరకు వేసుకోండి. ఇది స్టార్ పువ్వు అండి, స్టార్ పువ్వుకి దానికి ఉంటుంది కదా అదే అనమాట. స్టార్ పువ్వు కొంచెం వేసాను. దీన్ని ఒకసారి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మిక్సీ పట్టుకొని వద్దాం ముందు, ఎందుకంటే గసగసాలు ఉల్లిపాయ వేస్తే గసగసాలు అయితే మనకి మెదపవు కాబట్టి ముందు మెదుపుకొని కొంచెం వాటర్ పోసి మెత్తగా మెదుపుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ వేసుకోండి. ఒక ఉల్లిపాయ, ఆ ఉల్లిపాయను కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే మరి ఒక కుక్కర్ తీసుకోండి. ఇప్పుడైతే మీకు టేస్ట్గా ఉండే తలకాయ మాంసం కర్రీ అయితే నేను ప్రిపేర్ చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది తలకాయ మాంసం కూర. చాలామంది చాలామంది తినని వాళ్ళు ఉంటారు. దాంట్లో ఒకలాంటి వాసన అనేది వస్తూ ఉంటుంది. ఆ వాసన మీరు రాకుండా అయితే నేను మీకు చేసి చూపిస్తాను. చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం కర్రీని మనం ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ముక్కలు అయితే ఉడకబెట్టి పెట్టేసాను ఫస్ట్ నేనైతే మాత్రం. మీరైతే బాగా క్లీన్ చేసుకోండి ముక్కల్ని. ముక్కల్ని బాగా క్లీన్ చేసుకొని కొంచెం ఉప్పేసి క్లీన్ చేయండి. ఉప్పేసి క్లీన్ చేసినట్టయితే స్మెల్ రాకుండా ఉంటుంది. అలా క్లీన్ చేసుకున్న ముక్కలతో అయితే మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో ఆయిల్ పోసుకుందాం అండి. సరిపోయినంత సరిపోయినంత అంటే నేనైతే ఒక సెవెన్ టేబుల్ స్పూన్ వరకే ఆయిల్ అయితే యాడ్ చేశాను. తలకాయ కొంచెం పెద్ద తలకాయనండి, పెద్ద తలకాయ కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉంటాయి ముక్కలు. అందువల్ల నేను ఒక ఏడు టేబుల్ స్పూన్ వరకు కూడా ఆయిల్ అయితే యాడ్ చేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, అది ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి మొత్తం ఒక్కసారి నేను చేస్తానండి, వేరు వేరు వేయకుండా. ఇప్పుడైతే మీరు చక్కగా మీరు వేయించుకోండి. కలర్ చేంజ్ అయ్యే వరకు మాత్రం తప్పనిసరిగా కలర్ అయితే చేంజ్ అవ్వాలండి. మసాలా మసాలా పచ్చి పచ్చిగా అయితే ఉంటే మీకు పులుసు అంత బాగాదు. కాబట్టి మీకు కర్రీ టేస్ట్గా ఉండాలి అంటే ఒక్క టిప్ అండి, ఈ మసాలా మాత్రం బాగా వేయించుకోవాలి. ఇదిగోండి ధనియాల పౌడరు ఒక టూ స్పూన్స్ వేసుకోండి.
మిరియాల పౌడరు ఒక టూ స్పూన్స్. మిరియాల ఘాటు అయితే ఉండాలండి మీకు. మిరియాల ఘాటు ఉంటేనే మీకు తలకాయ మాంసం అనేది చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే మనం కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేగనిద్దామండి. అడుగు అంటుకోకుండా ఉండాలంటే కొంచెం వాటర్ చిలకరిస్తూ ఉన్న ఉన్నారంటే మీరు అడుగు అంటుకోకుండా ఉంటుంది మీకు. అడుగు అయితే అంటుకోదండి, ఏగటం మాత్రం ఎర్రగా అయితే ఏగాలండి మీకు. ఇప్పుడు ఒక పచ్చిమిరకాయలు ఒక మూడు పచ్చిమిరకాయలు యాడ్ చేసుకుందాం వేగుతూ ఉండంగానే. కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. ఈ రెండు వేగుతున్నాయండి. ఇప్పుడైతే మనం ఉడకపెట్టుకున్న ముక్కలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి ఉడకపెట్టిన ముక్కలు ఐదు విజిల్స్ వచ్చే వరకు కూడా నేనైతే తలకాయ మాంసాన్ని బాగా క్లీన్ చేసి ఉప్పేసి క్లీన్ చేశానండి. క్లీన్ చేసి కొంచెం పసుపు వేసి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టి పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు రెడీగా ఉంది కాబట్టి మన కర్రీ ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఐదు విజిల్స్ వేయించేసాము ఆల్రెడీ. వేయించేసాం కాబట్టి ఇంకొక రెండు మూడు విజిల్స్తో మీకు నాలుగు విజిల్స్తో అయితే కర్రీ అయితే అయిపోతుందండి. మంచి టేస్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసారా కొంచెం వేగింది, ఇంకొంచెం వేగనిద్దామండి. అది మనం ఆయిల్ కూడా పెద్దగా ఏమీ వేయలేదు, మనం వేసిన ఆయిల్ అంతా మీకు మసాలా పీల్చేసింది. కొంచెం అలా కదుపుకుంటూ ఉండండి అడుగు. ఇప్పుడైతే మంచి కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఎంత వేగితే మీకు కలర్ చేంజ్ అయ్యే వరకు ఎంత వేగితే మీకు కర్రీ అంత టేస్ట్ వస్తుందని మీకు చెప్తున్నాను కదా. తప్పకుండా అయితే మసాలా పచ్చి పచ్చిగా అయితే ఉంచొద్దండి, వేయించండి. మీరు అంత వేయించలేను అంటే మసాలాలన్నీ వేయింపుకోండి, లైట్గా వేయించుకొని అప్పుడు మీరు మిక్సీ పట్టుకోండి. లేదా అయితే ఇంత ఇలా వేయించాల్సిందే మీరు. ఇలా వేయిస్తేనే మీకు తలకాయ మాంసం కూర స్మెల్ రాకుండా మంచిగా టేస్ట్గా ఉంటుందండి. అందరూ తినే విధంగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా అయితే తింటారండి దీన్ని, అంత బాగుంటుంది. ఒకసారి మీరు టేస్ట్ చూసారంటే మీకు చికెన్ కూర కంటే కూడా చాలా బాగుంటుంది ఇది. వండే వండే పద్ధతి రావాలి మీకు అంతే. ఇదిగోండి ఇట్లా బాగా వేయించండి. ఇదిగోండి బాగా ఎర్రగా వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న ముక్కలైతే ఈ విధంగా యాడ్ చేసేసుకుందాం. దాంట్లో వాటర్ కూడా ఉన్నాయండి, వాటర్తో సహా యాడ్ చేసేసుకొని ఇప్పుడు మీరు దీంట్లో కారం ఎంత కారం కావాలి, సాల్ట్ అవన్నీ యాడ్ చేసుకుందాం. ఇంకొంచెం దాంట్లో వాటర్ కూడా పోసేద్దాం. ఇది పెద్ద తలకాయ అండి, చాలా ముక్కలు వచ్చినాయి. పసుపు వేసుకోండి ఇప్పుడు కొంచెం. మనం ఆల్రెడీ ముక్కల్లో పసుపు వేసాము, చూసి వేసుకోండి. ఉప్పు కారం కూడా యాడ్ చేద్దాం. ఎంత యాడ్ చేయాలి అనేది మీకు నేను చూపిస్తాను. మనం ఆల్రెడీ మిరియాల పొడి వేసామండి, పచ్చిమిరపకాయలు వేసాము. ఇప్పుడైతే కారాన్ని మనం One two three tablespoon వరకు కూడా కారం వేసుకోండి. త్రీ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. సాల్ట్ అయితే మీ ఇష్టం అండి, సాల్ట్ మీరు ఎంత వేసుకుంటారో. నేనైతే ఒక టేబుల్ స్పూన్ ఉన్నర వేసానండి. నేను కూడా తక్కువే తింటానండి, కాబట్టి నేను టేబుల్ స్పూన్ ఉన్నర వేసుకున్నాను. ఇంకా తక్కువ తినాలంటే ఇంకా తక్కువ వేసుకోండి, ఇంకా ఎక్కువ తినాలంటే ఇంకా ఎక్కువ వేసుకోండి. టేబుల్ స్పూన్ ఉన్నర వరకు వేసానండి. వేసేసి ఈ విధంగా మనమైతే ఇప్పుడు చూసుకుందామండి ఒకసారి. ఉప్పు కారం అన్నీ చూసుకున్న తర్వాత మెదడు అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ మెదడు కూడా దీంట్లో యాడ్ చేస్తానండి. తలకాయలు కంపల్సరీ మెదడు కూడా ఇస్తారు, కొన్ని చోట్ల అయితే ఇవ్వరండి, కాకపోతే అడిగితేనే ఇస్తారు అది. ఇలా మీరు అడిగి తీసుకొని మెదడు వేసుకుంటే మాత్రం చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు, మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇంకొంచెం వాటర్, మొత్తం వాటర్ ఎంత ఇప్పుడు మనం ఉడకబెట్టినప్పుడే మనకు చాలా వాటర్ ఉన్నాయి కాబట్టి మనం కొంచెం వాటర్ పోసాం అంతేనండి, ఒక అర గ్లాసు. ఇప్పుడు ఇది ఎక్కువ పులుసు పులుసుగా అయితే ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా అయితే మీరు చేసుకోండి తలకాయ మాంసం కూర, గోట్ హెడ్ కర్రీ. ఇప్పుడు కారం కొంచెం ఇంకొక స్పూన్ వేస్తానండి, నాకైతే సరిపోలేదు. మొత్తం కలిపి త్రీ టేబుల్ స్పూన్ వరకు కారం వేసేసాం. మిరియాల పొడి కూడా వేసాం, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా కారాన్ని యాడ్ చేసుకొని ఇప్పుడు కొంచెం కొత్తిమీరని ఒక రెండు గుప్పులు కొత్తిమీరని బాగా క్లీన్ చేసుకొని దాన్ని కూడా అయితే యాడ్ చేసుకోండి. మనం ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసేస్తామండి, కాబట్టి కొత్తిమీర కూడా ఒకసారి వేసినట్లయితే మొత్తం ఒకసారి ఉడికిపోతుంది, మంచి టేస్ట్గా అయితే ఉంటుంది కర్రీ. కొత్తిమీరతో ఉడికిన కూర చాలా అద్భుతంగా ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడైతే మనం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు కుక్కర్ లిడ్ని అయితే క్లోజ్ చేయండి. మనం ఫైవ్ విజిల్స్ వరకు ఫైవ్ విజిల్స్ వరకు వేయించాం కదా, ఇంకొక ఫోర్ విజిల్స్ వేయించండి సరిపోతుంది. మీకు తలకాయ మాంసం కూర రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇంకా ఉడుకుతుందండి. నేనైతే కుక్కర్ విజిల్ తీసాను, తీసి కింద స్టవ్ పెట్టాను మళ్ళీ. ఆ మాత్రం పులుసు ఉండాలండి. ఇది మీకు తర్వాత చిక్కపడిపోతుందండి. ఇదిగోండి, మీకు పాయాలాగా పులుసు పులుసుగా అయితే నేను చేయలేదు, చక్కగా చిక్కగా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా అయితే మీరు ఈ పద్ధతిని ఫాలో అయ్యి మీరు కూడా చేసుకోండి. ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోయిందండి. మనం బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. చూసారు ఎక్కువ వాటర్ వాటర్గా ఉంది కదా, వేడిగా ఉంది కాబట్టి అలా ఉంది. మీకు కొంచెం చల్లారినట్టయితే ఆ వాటర్ అంతా కూడా మీకు ముక్కకు లాగేస్తుందండి. మీకు చిక్కగా ఉంటుంది కర్రీ, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడైతే మెదడుని పక్కన పెట్టానండి. ఆ మెదడును కూడా వేసేద్దాము. వేసేసి ఇంకొంచెం కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకున్నట్లయితే సూపర్ టేస్ట్గా ఉండే తలకాయ మాంసం కర్రీ అయితే నేను రెడీ చేశానండి.
ఇదిగోండి, కొత్తిమీర అయితే గార్నిష్ చేసుకొని ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా అయితే చేసుకొని టేస్టీ టేస్టీగా ఉండే తలకాయ మాంసం కూరని అయితే రెడీ చేసుకోండి. Thank you watching.